స్వాగతం అందరికీ. ఈ వీడియోని పూర్తిగా చూడండి. చాలా విలువైన విషయాలు మీ జీవితాన్ని మార్చేస్తాయి. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.
ఒక ఆటో డ్రైవర్ ఒక మహిళ జీవితాన్ని రక్షించాడు. ఆమె కోటీశ్వరురాలని తెలిసిన తర్వాత జరిగినది ఎవ్వరూ ఊహించనిదే. ఈ కథ కేవలం ఒక ఆటో డ్రైవర్ కథ కాదు. ఇది ఒక నిర్ణయం గురించిన కథ. ఒక మనిషి జీవితాన్ని రక్షించడమే కాక మరో మనిషి జీవన గమనాన్ని మార్చేసే కథ. ఒక పేద మనిషి, దానికి డబ్బు లేదు, బలమూ లేదు. ఉన్నదల్లా నీతితో కూడిన మనసు, ఒక పాత ఆటో. ఆ రాత్రి అతను ఒక అపరిచితురాలికి సాయం చేశాడు. ఆమె పేరు తెలియకుండా, ఏమీ ఆలోచించకుండా, కేవలం ఒక జీవితాన్ని కాపాడవచ్చని అనుకుని. కాని అతను ఎప్పటికీ ఊహించలేదు, తాను రక్షించిన ఆ మహిళ కోటీశ్వరురాలని, ఆమె కారణంగా తన జీవితం ఒక్కసారిగా మారిపోతుందని. ఈ నిజమైన, హృదయాన్ని కదిలించే కథను చివరి వరకు చదవండి. కాని అంతకుముందు మీ పేరు, మీ ఊరు పేరు కామెంట్లో తప్పక రాయండి. లక్నో నగరంలో ఒక పాత బస్తీ. ప్రతి ఉదయం సైకిల్ గంటల సద్దు, ఆటోల హారన్లు, ఇండ్లనుంచి వచ్చే టీ వాసనలతో జనం మేల్కొనేవారు. ఆ బస్తీలోని ఒక మూలన శ్యామ్లాల్ ఇల్లు. చిన్నగది, పైకి టిన్ షెడ్, గుమ్మం బయట ఒక పాత ఆటో. శ్యామ్లాల్ రోజూ ఉదయం టీ తాగుతూ ప్రయాణికుల కోసం బయల్దేరేందుకు సిద్ధమయ్యేవాడు. అతని భార్య మీనా వంటింట్లో ఉండేది. కూతురు ఆర్య స్కూల్ పుస్తకాలు తెరిచి చదువుకుంటూ ఉండేది. అతని తల్లి కౌసల్య మట్టికుండనుంచి నీళ్లు తోడుకుంటూ ఉండేది. అంతా సాధారణంగా సాగుతోంది. కాని అప్పుడు ఆ ఇరుకు గల్లీలో ఒక నల్లటి, మెరిసే ఎస్యువి వచ్చి ఆగింది. అలాంటిగాడిది ఆ బస్తీలో ఎవరూ ఎప్పుడూ చూడలేదు. గాడిలోంచి ముగ్గురు దిగారు. వాళ్ల బట్టలు అంత పరిశుభ్రంగా, ఖరీదైనవిగా ఉన్నాయి. బస్తీ జనం కిటికీల్లోంచి చూడ్డం మొదలెట్టారు. వాళ్ల మొహాల్లో గంభీరం, నడకలో ఆత్మవిశ్వాసం, కళ్లలో ఏదో వెతుకుతున్న ఆత్రం. వాళ్లు నేరుగా శ్యామ్లాల్ ఇంటి గుమ్మం తట్టారు. బయట కూర్చున్న శ్యామ్లాల్ ఒక్క క్షణం ఆగపోయాడు. భయంతో అడిగాడు, మీరెవరు? ఒకతను గంభీరంగా, నెమ్మదిగా అన్నాడు, మీరేనా శ్యామ్లాల్? శ్యామ్లాల్ తల ఊపి, అవును, నేనే. కాని ఏం సంగతి? అన్నాడు. మరో వ్యక్తి జేబులోంచి ఒక కాగితం తీసి, మా యజమాని మిమ్మల్ని కలవాలనుకుంటున్నారు. వెంటనే మాతో రండి అన్నాడు. శ్యామ్లాల్ భార్య మీనా భయపడిపోయింది. కూతురు ఆర్య తల్లి చీర వెనక దాక్కుంది. తల్లి కౌసల్య కళ్లలో భయం కనిపించింది.
శ్యామ్లాల్ ధైర్యం తెచ్చుకుని, ఏం సంగతి? నేను కేవలం ఆటో డ్రైవర్ని. నన్నెందుకు కలవాలనుకుంటున్నారు? అని అడిగాడు. కాని వాళ్లు సమాధానం చెప్పలేదు. మీనా మధ్యలో అంది, ఇలా ఎలా తీసుకెళ్తారు? ఏం సంగతో చెప్పండి. శ్యామ్లాల్ మీనా చేయి పట్టుకుని, భయపడకు, నేను ఆటో తీసుకెళ్తా. ఏదైనా తప్పైతే తిరిగొస్తా అన్నాడు. మీనా కళ్ళు చెమ్మగిల్లాయి. కాని ఏమీ అనలేదు. శ్యామ్లాల్ ఆటోలో కూర్చుని ఎస్యువి వెనకాలే బయల్దేరాడు. శ్యామ్లాల్ ఆటో ఆ ఎస్యువి వెనక నెమ్మదిగా నడుస్తోంది. అతని కళ్లలో భయం, మనసులో కలవరం, మెదడులో వేల సందేహాలు. నేనేం తప్పు చేశానా? ఎవరైనా ఫిర్యాదు చేశారా? లేక ఏదైనా కుట్రనా? ప్రతి మలుపులో అతని గుండె ఒక్కసారి ఆగపోయేది. ఇరవై నిమిషాల తర్వాత ఎస్యువి ఒక పెద్ద కాలనీలోకి ప్రవేశించింది. అక్కడ ప్రతి ఇల్లూ రాజభవనంలా ఉండేది. ఎత్తైన గోడలు, ఇనుప గేట్లు, లాన్లో అందంగా పూలమొక్కలు, మార్బుల్ రోడ్లు. శ్యామ్లాల్ మరో లోకంలోకి వచ్చినట్టు ఫీలయ్యాడు. ఎస్యువి ఒక ఆడంబరమైన బంగళా ముందు ఆగింది. శ్యామ్లాల్ ఆటోని పక్కన నిలిపి నెమ్మదిగా దిగాడు. అతని గొంతు ఎండిపోయింది, కాళ్లు వణుకుతున్నాయి. కాని అతను ఆ పెద్ద గుమ్మం వైపు నడిచాడు. ఒక సేవకుడు గుమ్మం తెరిచి, రండి సాయబ్, మేడం మీకోసం ఎదురుచూస్తున్నారు అన్నాడు. శ్యామ్లాల్ హాల్లోకి అడుగుపెట్టాడు. అక్కడ ఒక భారీ దుమ్మర్, గోడలపై విదేశీ పెయింటింగ్లు, నేలపై మందమైన కార్పెట్. అతని కళ్ళు మిరమిట్లు గొలిపాయి. తన పాత చెప్పులు చూసి కొంచెం సిగ్గుపడ్డాడు. అప్పుడు అతని చూపు సోఫాలో కూర్చున్న ఇద్దరిపై పడింది. ఒక వ్యక్తి, తెల్లని కుర్తాలో, గంభీరమైన మొహం, తీక్షణమైన కళ్ళు. ఇంకొక మహిళ, ఆమె మొహంలో సన్నని చిరునవ్వు. ఆ నవ్వు చూసి శ్యామ్లాల్ మొహం మారిపోయింది. అతని పెదవులు వణికాయి, కళ్ళు విచ్చుకున్నాయి. మేడం, మీరు మీరు ఇక్కడా? అని అడిగాడు. ఆ మహిళ అతని వైపు ప్రేమగా చూస్తూ, భాయ్, ఇప్పుడు నేను పూర్తిగా కోలుకున్నాను. అది కేవలం నీ వల్లనే అని అంది. శ్యామ్లాల్కి ఏం జరుగుతోందో అర్థం కాలేదు. అతను ఒకే మాట పదే పదే అన్నాడు, నాకేం అర్థం కావట్లేదు. అప్పుడు ఆ వ్యక్తి నవ్వుతూ, కూర్చో శ్యామ్లాల్, ఇదంతా నీకోసమే అన్నాడు. హాల్లో వాతావరణం నిశ్శబ్దంగా ఉంది. ఆ మహిళ నవ్వులో ఏదో గత జ్ఞాపకందాగ ఉన్నట్టు అనిపించింది. శ్యామ్లాల్ ఇంకా ఆశ్చర్యంగా కూర్చున్నాడు. కాసేపటి తర్వాత అతని గొంతు తడబడుతూ, మేడం, నేనేం చేశాను? ఆ రాత్రి మిమ్మల్ని ఆస్పత్రికి తీసుకెళ్లాను, అంతే అన్నాడు. ఆ మహిళ కళ్ళు చెమ్మగిల్లాయి. గట్టిగా ఊపిరి తీసుకుంటూ, భాయ్, ఆ రాత్రి నీవు లేకపోతే నేను ఈరోజు ఈ సోఫాలో కూర్చుని ఉండేదాన్ని కాదు అంది. శ్యామ్లాల్ ఏదైనా మాట్లాడేలోపు ఆమె మాట్లాడటం మొదలెట్టింది. ఆ రాత్రి వాన చాలా గట్టిగా కురుస్తోంది. నా గుండెలో ఒక్కసారిగా నొప్పి మొదలైంది.
నా కారు దగ్గరికి వెళ్లే శక్తిలేదు. మొబైల్, పర్సు ఇంట్లోనే మరిచాను. గల్లీ నిర్మానుష్యంగా ఉంది. నేను కిందపడిపోబోతున్నాను. అప్పుడే నీ ఆటో ఎదురుగా కనిపించింది. నీవు ఏమడగలేదు. పేరు, డబ్బు ఏమీ కాదు. కేవలం కూర్చోండి, తొందరగా ఆస్పత్రికి తీసుకెళ్తాను అన్నావు. నీ మానవత్వం నా జీవితాన్ని కాపాడింది భాయ్. శ్యామ్లాల్ కళ్లలో ఇంకా ఆశ్చర్యం. అతను నెమ్మదిగా, మేడం, నేను నా కర్తవ్యం నెరవేర్చాను, అంతే అన్నాడు. ఆ మహిళ నవ్వుతూ, ఈ రోజుల్లో అతి ముఖ్యమైనది కర్తవ్యం నెరవేర్చడమే అంది. ఆమె తనని పరిచయం చేసుకుంది. నా పేరు శాలిని మెహతా. ఇతను నా భర్త డాక్టర్ అజయ్ మెహతా, నగరంలో పేరెన్నికగల గుండె వైద్యుడు. ఆ రోజు సీసీటీవీ ఫుటేజ్ చూసి నిన్ను వెతకడం మొదలెట్టాం. శ్యామ్లాల్ షాక్లో ఉన్నాడు. తాను ఆస్పత్రికి తీసుకెళ్లిన మహిళ ఇంత పెద్ద ఇంటి యజమానురాలని నమ్మలేకపోయాడు. డాక్టర్ అజయ్ మాట కొనసాగించాడు. మీ బస్తీ గురించి, మీ కష్టాలు, మీ కూతురు ఆర్య స్వప్నాల గురించి తెలుసుకున్నాం. ఈ రోజు మీ మానవత్వానికి కృతజ్ఞతలు చెప్పడానికి వచ్చాం. శ్యామ్లాల్ కళ్ళు చెమ్మగిల్లాయి. ఎలా సాయబ్ అని వణుకుతున్న గొంతుతో అడిగాడు. డాక్టర్ అజయ్ అన్నాడు, మీ కూతురు ఆర్య డాక్టర్ కావాలని మేం కోరుకుంటున్నాం. ఆమె స్కూల్, కోచింగ్, మెడికల్ చదువు ఖర్చులన్నీ మేం భరిస్తాం. మీ తల్లి ఔషధాలు, చికిత్స అంతా మా ఆస్పత్రిలో మేం చూసుకుంటాం. శ్యామ్లాల్ ఏడుస్తూ రెండు చేతులు జోడించి, సాయబ్, మేడం, ఇంత చేయొద్దు. నేను ఏ ఆశతోనూ సాయం చేయలేదు అన్నాడు. శాలిని మేడం నవ్వుతూ, మేం ఏ ఉపకారం చేయట్లేదు భాయ్. నీవు మాపై వేసిన మానవత్వ రుణాన్ని తీర్చుకుంటున్నాం అంది. డాక్టర్ అజయ్ లేచి, శ్యామ్లాల్, మీకో ఉద్యోగం ఇవ్వాలనుకుంటున్నాం. మా వ్యక్తిగత గాడిని నడపండి. మంచి జీతం. మీ కుటుంబానికి మా బంగళాలో గెస్ట్ క్వార్టర్స్లో ఉండే ఏర్పాటు చేస్తాం అన్నాడు. శ్యామ్లాల్కి ఒక్కసారిగా భూమి కదిలినట్టు అనిపించింది. వణుకుతున్న గొంతుతో, సాయబ్, నేను సామాన్య ఆటో డ్రైవర్ని. చదువు లేదు, ఇంగ్లీష్ రాదు. కేవలం గాడి నడపడం వచ్చు అన్నాడు. డాక్టర్ అజయ్ నవ్వుతూ, నీ దగ్గర ఈ రోజుల్లో చాలా అరుదైన గుణముంది, నీతి, మానవత్వం. మాకు అది చాలు అన్నాడు. శ్యామ్లాల్ బిగ్గరగా ఏడ్చాడు. తలవంచి, నా కూతురు డాక్టర్ అవ్వడం నా స్వప్నం. మీరు నాకు స్వప్నం కాదు, నా జీవితాన్నే తిరిగే ఇచ్చారు అన్నాడు. ఆ రోజు శ్యామ్లాల్ బంగళానుంచి తిరిగొచ్చినప్పుడు అతని బట్టలు అవే పాతవి, నడక అదే సాదాసీదా. కాని కళ్లలో ఒక తండ్రి నమ్మకంలా కాంతి. ఇంటికి చేరగానే మీనా ప్రశ్నల వర్షం కురిపించింది. ఏమైంది? వాళ్ళెవరు? ఎక్కడికి వెళ్ళావు? ఎందుకు ఏడుస్తున్నావు? శ్యామ్లాల్ ఏమీ అనలేదు. కేవలం ఆర్యని ఎత్తుకుని గట్టిగా గుండెలకు హత్తుకున్నాడు. బిడ్డా, నీ స్వప్నం ఇక స్వప్నం కాదు. ఈ రోజు నీ దారి మొదలైంది అన్నాడు.
మీనాకి ఏమర్థం కాలేదు. కాని కౌసల్య అంతా అర్థం చేసుకుంది. ఆమె ఆకాశం వైపు చూసి కళ్ళు మూసుకుని దేవుడికి కృతజ్ఞతలు చెప్పింది. శ్యామ్లాల్ అన్నీ వివరించాక మీనా ఆశ్చర్యపోయింది. నిజంగానా, ఇంత పెద్ద మనసున్న ధనవంతులు ఉంటారా అంది. శ్యామ్లాల్ నవ్వుతూ, మనసు డబ్బుతో కాదు, మానవత్వంతో పెద్దదవుతుంది అన్నాడు. కొన్ని రోజుల్లోనే అన్నీ మారిపోయాయి. డాక్టర్ అజయ్ బంగళాలో గెస్ట్ క్వార్టర్స్ సిద్ధం చేయించాడు. శ్యామ్లాల్ కుటుంబం అక్కడికి మారింది. ఒక పరిశుభ్రమైన గది, చిన్న వంటగది, టేబుల్, కుర్చీ, అల్మరా, ఆర్యకోసం ఒక స్టడీ కార్నర్. మీనా ఒకప్పుడు ఇతరుల ఇళ్లలో గిన్నెలు కడిగేది. ఇప్పుడు తన వంటగదిలో రొట్టెలు చేస్తూ ఎవరి గద్దింపు లేకుండా సంతోషంగా ఉంది. కౌసల్య ఆమె చేతులు ఇంకా వణుకుతున్నా డాక్టర్ పర్యవేక్షణలో ఉంది. తోటలో మొక్కలకు నీళ్లు పోస్తూ ఆకాశంవైపు నవ్వుతూ చూసేది. శ్యామ్లాల్ ఇప్పుడు డాక్టర్ సాయబ్ ఇనోవాగాడిని నడుపుతున్నాడు. ఒక యూనిఫామ్, సాదాసీదా ప్రవర్తన, అతి ముఖ్యమైనది గౌరవం. ఉదయం గాడిని సిద్ధం చేసి డాక్టర్ సాయబ్ని క్లినిక్కి తీసుకెళ్లేవాడు. శాలిని మేడంని ఆమె సామాజిక కార్యక్రమాలకు తీసుకెళ్లేవాడు. సాయంత్రం ఇంటికి వచ్చి మొదట ఆర్యని అడిగేవాడు, బిడ్డా, ఈరోజు ఏం నేర్చుకున్నావు? ఆర్య నవ్వుతూ, పాపా, ఈరోజు గుండె ఎలా పనిచేస్తుందో నేర్చుకున్నాను. ఒకరోజు నీవు ఒక జీవితాన్ని కాపాడినట్టు నేను ఎవరి గుండెనైనా బాగుచేస్తాను అనేది. శ్యామ్లాల్ కళ్ళు ప్రతిసారీ చెమ్మగిల్లేవి. కాని ఆన్సూళ్లు ఇప్పుడు బాధవి కాదు, సంతృప్తి ఆన్సూళ్లు. ఒకరోజు ఆర్యకి నగరంలోని అతి మంచి స్కూల్లో అడ్మిషనయింది. ఫారం నింపే సమయంలో డాక్టర్ అజయ్ స్వయంగా వెళ్లాడు. ప్రిన్సిపాల్ అడిగినప్పుడు, ఈ బిడ్డ మీతో ఎలా సంబంధం అని. అజయ్ నవ్వుతూ, ఇది మా కుటుంబంలో అతి పెద్ద ఆశ అన్నాడు. శాలిని మేడమారీకి ఒక తెల్ల ఏప్రాన్, స్టెతస్కోప్ బహుమతిగా ఇచ్చి, డాక్టర్ అవ్వడానికి ముందు మనిషిగా ఉండాలని ఆలోచించు బిడ్డా, మిగతాది పుస్తకాలు నేర్పిస్తాయి అంది. శ్యామ్లాల్ ఆ దృశ్యాన్ని చూస్తూ మనసులో, దేవుడా, ఈ రోజు నేను నిజంగా తండ్రి అనిపించుకున్నాను అనుకున్నాడు. కాని ప్రతి కొత్త కాంతితో కొన్ని నీడలు వస్తాయి. బస్తీలో, ఊరిలో జనం మాటలు మారాయి. చూడు, ఆటోవాడు ఇప్పుడు డాక్టర్గాడి నడుపుతున్నాడు. కూతుర్ని పెద్ద స్కూల్లో చేర్పించాడు. ఏదో ధనవంతుడు దయ చూపాడు. దీని అదృష్టం తెరిచింది, కాని తీరుమాత్రం అదే రోడ్డు తీరు అని అనేవారు. మీనా కోపంగా, వీళ్లకి ఏం బాధ, మనం పేదవాళ్లమని ఎగతాళి చేసేవాళ్లు. ఇప్పుడు కొంచెం బాగా బతుకుతున్నామని అసూయ అనేది.
శ్యామ్లాల్ నవ్వుతూ, మీనా, ఎవరి దగ్గర ఏమీ లేకపోతే వాళ్లు ఇతరుల సంతోషంలో బాధ వెతుకుతారు. మనం మన దారిలో నడవాలి, తలవంచొద్దు అనేవాడు. ఆర్య మొదటిసారి స్కూల్కి వెళ్ళినప్పుడు కొత్త డ్రెస్, కొత్త పుస్తకాలు, కాని ఆలోచనలు పాతవే. కొందరు పిల్లలు ఆమెను చూసి, ఈ అమ్మాయి బస్తీ నుంచి వచ్చింది కదా, డాక్టర్ ఎలా అవుతుంది అని గుసగుసలాడేవారు. ఒక అమ్మాయి ఆర్య బ్యాగ్ని తాకడానికి కూడా ఒప్పుకోలేదు. మా అమ్మ ఇలాంటివాళ్ల దగ్గరనుంచి జబ్బులు వస్తాయని చెప్పింది అంది. ఆర్య ఏమీ అనలేదు. నిశ్శబ్దంగా అన్నీ సహించింది. ప్రతిరోజు స్కూల్నుంచి ఇంటికి వచ్చి ఏడ్చేది, కాని తండ్రికి చెప్పేది కాదు. ఒకరాత్రి మీనా నిద్రపోతుంటే, దాది జపం చేస్తుంటే ఆర్య నెమ్మదిగా శ్యామ్లాల్ దగ్గరకు వచ్చి కూర్చుంది. తడబడుతూ, పాపా, నేను మళ్లీ పాత స్కూల్కి వెళ్ళొచ్చా? నేను అక్కడ సరిపోను అంది. శ్యామ్లాల్కి ఆ మాటలు కత్తిలా గుచ్చాయి. మొదటిసారి కూతురిని కసిరాడు. బిడ్డా, నీవు వంగడానికి పుట్టలేదు. ఎవరైనా నిన్ను చిన్నగా చూస్తే నీ కష్టంతో వాళ్లకు జవాబు చెప్పు. స్వప్నాలను వదిలేసే బిడ్డకంటే పేదవాడు ఎవడు ఉండడు అన్నాడు. ఆర్య నిశ్శబ్దంగా ఉంది. కాని ఆ రోజునుంచి ఆమె పోరాడటం మొదలెట్టింది. ఎవరితోనూ పగ తీర్చుకోలేదు. కేవలం తనని తాను బలంగా మార్చుకుంది. ప్రతి సబ్జెక్ట్లో టాప్ వచ్చింది. ప్రతి స్పీచ్లో చప్పట్లు కొట్టించింది. ఒకరోజు స్కూల్లో సామాజిక సేవ గురించి స్పీచ్ ఉంది. ఆర్య స్టేజ్పైకి వెళ్లి మైక్ పట్టుకుని గట్టిగా అంది, నేను ఒక ఆటో డ్రైవర్ కూతుర్ని. ఒక మహిళ జీవితాన్ని కాపాడే సమయంలో నా పాప ధనవంతుడిలా కాదు, మనిషిలా ఆలోచించారు. పెద్ద స్కూల్ ఫీజులు కాదు, నా పాప నీతి నా జీవితాన్ని మార్చింది. నేను ఈరోజు ఇక్కడ నిలబడి ఉండటానికి కారణం నా పాప ఏమీ ఆశించకుండా ఒక జీవితాన్ని కాపాడారు. ఆడిటోరియం చప్పట్లతో మారుమోగింది. డాక్టర్ అజయ్, శాలిని మేడం అక్కడే ఉన్నారు. వాళ్ల కళ్లలోనూ ఆన్సూళ్లు. శ్యామ్లాల్ ఆ వీడియో చూసి కళ్ళు చెమ్మగిల్లాయి. బిడ్డా, నీవు ఇప్పుడు నాకు కాదు, ఈ సమాజానికి జవాబిచ్చే జ్వాల అయ్యావు అన్నాడు. సమయం గడిచింది. ఆర్య మెడికల్ ఎంట్రన్స్లో టాప్ చేసింది. ఒకరోజు ఆమెను, శ్యామ్లాల్ని ఒక పెద్ద సన్మాన కార్యక్రమానికి పిలిచారు. అక్కడ సామాన్యుల అసామాన్య కథలను చెప్పారు. స్టేజ్పై శ్యామ్లాల్ ఆర్యని పతకంతో సన్మానించారు. చప్పట్ల మధ్య శ్యామ్లాల్ వణుకుతున్న గొంతుతో, నేను పెద్ద మనిషిని కాదు, కేవలం మనిషిని. ఆ రాత్రి ఒకరు కిందపడిపోతుంటే చేయి అందించాను. నా కర్తవ్యం నెరవేర్చాను. ఈ రోజు నా బిడ్డ డాక్టర్ కాబోతోంది. ఇంతకంటే పెద్ద బహుమానం ఏదీ లేదు అన్నాడు. ఆర్య మైక్ తీసుకుని, ఆ రాత్రి నా పాప సాయం బదులు ఏదైనా అడిగ ఉంటే నేను ఈరోజు ఇక్కడ నిలబడి ఉండేదాన్ని కాదు. నా పాప ఒక మహిళ జీవితాన్ని కాపాడటమే కాదు, నా జీవితానికి అర్థమిచ్చారు అంది. అందరి కళ్ళు చెమ్మగిల్లాయి.
కథ ఇక్కడ పూర్తయింది, కాని దాని ప్రభావం ఇంకా కొనసాగుతోంది. జీవితం కొన్నిసార్లు మనకు అలాంటి అవకాశమిస్తుంది. ఒక చిన్న నిర్ణయం ఎవరి జీవితాన్నైనా మార్చేస్తుంది. ఈ కథ మీ గుండెను తాకినట్టయితే ఈ కథను ఇతరులతో పంచుకోండి. మీ ఆలోచనలను కామెంట్లో రాయండి. శ్యామ్లాల్ స్థానంలో మీరుంటే ఏమీ ఆశించకుండా సాయం చేసేవారా? మీ సమాధానం తప్పక చెప్పండి. మా కథలు మీ గుండెల్లో నీతి, మానవత్వం, స్ఫూర్తిని నింపాలని కోరుకుంటున్నాం. మీరు ఈ కథలను ఇష్టపడితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీ సమయం, ప్రేమ కోసం కృతజ్ఞతలు. మళ్లీ కొత్త కథతో, కొత్త స్ఫూర్తితో కలుద్దాం. జై హింద్.